అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. Neti Stree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, అలాగే కామెంట్స్లో కూడా పెడుతున్నారు, లిక్విడ్ ఫాస్టింగ్ ఎలా చేయాలి చెప్పండి, ఒక వీడియో పెట్టండి అనేసి. అయితే ఇవాళ ఈ ఎంటైర్ వీడియోలో లిక్విడ్ ఫాస్టింగ్ ఎలా చేయొచ్చు, ఎలా చేస్తే మనకి బెనిఫిట్స్ ఉంటాయి అండ్ ఎవరెవరు చేయొచ్చు అనేది కూడా మీకు నేను చెప్పేస్తున్నాను. సో వీడియో మొత్తం చూస్తే టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఉంటుంది. ముందైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వకూడదు కదా. వెళ్ళిపోదాం వీడియోలోకి. అసలు లిక్విడ్ ఫాస్టింగ్ అంటే ఏంటి? ఫస్ట్ మనం జనరల్గా ఉపవాసాలు చేస్తాం కదా, మనందరికీ ఐడియా ఉంటుంది. ఉపవాసం ఎలా చేస్తాం? పాలో, టీయో, ఫ్రూటో, అంటే ఎక్కువ సాలిడ్ ఫుడ్, అంటే బాగా రైస్, చపాతీలు, ఇడ్లీలు అలాగా కాకుండా లైట్ ఫుడ్ తీసుకుంటూ మనం ఉపవాసాలు చేస్తాం. పూజలు, వ్రతాలు లాంటివి చేసినప్పుడు కొందరు ఇలా చేస్తారు, కొందరు కటిక ఉపవాసం అంటే మంచినీళ్ళు కూడా తాగకుండా ఫుల్ డ్రై ఫాస్టింగ్ చేస్తారు కొందరు, కొన్ని రకాల వ్రతాలకి. కొందరు ఓన్లీ లిక్విడ్స్ తీసుకొని ఉపవాసాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ అన్ని రిలీజియన్స్లో కూడా మనం చూసేటువంటివి. అయితే ఎస్పెషల్లీ మనం వెయిట్ లాస్ కోసం ఎలాంటి ఉపవాసం చేస్తే మనకి బెనిఫిట్ ఉంటుంది? ఎందుకంటే ఉపవాసాలు చేసినప్పుడు మేజర్గా మూడు జరుగుతాయి. ఏంటి? ఒకటి, మన బాడీ క్లెన్స్ అవుతుంది, చక్కగా లోపల ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటకు వెళ్ళటానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకొకటి, మన సెల్ లెవెల్లో జరిగేటువంటి ఒక రీపేర్ అనమాట. అంటే మనం బాడీకి కొంచెం ఎనఫ్ టైం ఇచ్చినప్పుడు, అంటే మన డైజెషన్కి ఒక రకమైన రెస్ట్ ఇచ్చినప్పుడు మన బాడీలో ఏంటంటే సెల్ లెవెల్ రిపేర్ అనేది జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు మనం మన సెల్స్ ఏంటంటే రీజనరేట్ అవుతాయి, యాక్టివ్ అవుతాయి, మనం కూడా చాలా యాక్టివ్గా ఉంటాం, హెల్త్ వైజ్ కూడా మనం బెటర్ అవుతూ ఉంటాం. మన ఫాస్టింగ్ని మనం ఎలా డిజైన్ చేసుకుంటే మనం వెయిట్ లాస్ అవుతాము, అలాగే మనకి నీరసం రాకుండా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఎప్పుడైనా సరే ఫాస్టింగ్స్ చేయాలి అనుకున్నప్పుడు first we have to prepare our mind. మనం మైండ్ని గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం ఆడవాళ్ళు, ఎస్పెషల్లీ ఆడవాళ్ళు కుకింగ్ చేస్తూనే ఉంటాం, ఇంటిల్ల పాదికి పెట్టాలి, మనం టెంప్ట్ అవ్వకూడదు, మనం లిక్విడ్స్ మీదనే ఉండాలి. కాబట్టి this is the biggest challenge for women. Okay, అందుకని చెప్పి మెన్ అయినా ఉమెన్ అయినా సరే మనం మన మైండ్ని ప్రిపేర్ చేసుకోవాలి. Yes, I'm doing liquid fasting today. మీరు ఒక రోజు చేసినా అంతే, రెండు రోజులు చేసినా అంతే, మూడు రోజులు చేసినా అంతే. ఇంకా ఇంతకు మించి నేను లిక్విడ్ ఫాస్టింగ్ని ఎంకరేజ్ చేయను. Three days are good enough, you can do. But ఇంకా నేను ఐదు రోజులు చేస్తా, ఏడు రోజులు చేస్తా అంటే మాత్రం నేనైతే వద్దని చెప్తాను. ఇంకా ఎవరన్నా అలా మరీ వాటర్స్ మీద పెడుతుంటే కొంచెం ఆలోచించాలి. Okay, two to three days are good to do.
అయితే మీరు ఎన్ని రోజులు చేసినా ముందు మీ మైండ్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. Yes, I'm going to do liquid fasting. నేను ఎటువంటి సాలిడ్ ఫుడ్ మీదకి నా మనసు వెళ్లకుండా గట్టిగా చేయాలి. ఓకే, ఎందుకంటే మనం మైండ్లో ఫిక్స్ అయ్యామంటే బ్లైండ్గా వెళ్ళిపోతూ ఉంటాం కాబట్టి. అండ్ సెకండ్ థింగ్ is, మనం దేనికోసం లిక్విడ్ ఫాస్టింగ్ చేస్తున్నాం? మీకు వెయిట్ రెడ్యూస్ అవ్వాలి, అలాగే యాక్టివ్నెస్ తగ్గకూడదు. ఆ రెండు మేనేజ్ చేసేలాగా మనం లిక్విడ్ ఫాస్టింగ్ చేయాలి. సో లిక్విడ్ ఫాస్టింగ్ అంటే లిక్విడ్స్ మీదనే ఉంటాం మనం, ఎటువంటి సాలిడ్ ఫుడ్ కానీ ఫ్రూట్స్ కానీ ఏమీ తీసుకోం. లిక్విడ్ ఫాస్టింగ్, ఆ పేరులోనే లిక్విడ్ ఉంది కదా. సో అలాంటి ప్యూర్ లిక్విడ్స్ లైక్ మీరు ఈ లిక్విడ్ ఫాస్టింగ్లో మీరు ఒక రెండు మూడు రకాల లిక్విడ్స్ని ప్లాన్ చేసుకోండి. ఆ లిక్విడ్స్ త్రూ మనకేంటంటే ఎనర్జీ రావాలి, కానీ ఎక్కువ క్యాలరీస్ రాకూడదు. ఓకే, అలాంటివి ఏంటి అంటే lemon honey water, coconut water, different herbal teas. ధనియా టీ తాగుతారా, లేదా జీలకర్ర టీ తాగుతారా, లేదా అల్లం పసుపు వేసుకొని టీ తాగుతారా, or hibiscus tea, peppermint tea, blue pea tea, chamomile tea, lots lemon grass tea, ఇలాంటివన్నీ కూడా మంచివే. దాంట్లో కొంచెం హనీ వేసుకొని తాగుతూ ఉంటే మనకి హనీ is the source, మనకి మంచి ఎనర్జీ ఇస్తుంది హనీ. ఎందుకంటే ఆ రోజు అసలు మనం ఫుడ్ తీసుకోవట్లేదు కదా, మనకి ఎటువంటి గ్లూకోజ్ శాతం కూడా అందదు, బాడీకి ఎటువంటి ఎనర్జీ అందదు. సో విడతల వారీగా అంటే రెండు గంటలకు ఒకసారి ఒక లిక్విడ్ తీసుకోవడం. మీ బాడీ డిమాండ్ చేస్తుంది అనుకోండి, గంటన్నరకే తీసుకోండి పర్లేదు. లేదా మూడు గంటల వరకు నేను ఉండగలుగుతున్నాను, నాకు ఎటువంటి లిక్విడ్ అవసరం లేదనుకోండి, మూడు గంటల వరకు ఉండండి. బట్ ఆఫ్టర్ త్రీ అవర్స్ మీరు ఖచ్చితంగా ఒక లిక్విడ్, ఒక ఎనర్జీ సోర్స్ అనేది తీసుకోండి. ఎందుకంటే మన ఎనర్జీ డ్రాప్ అవ్వద్దు, బట్ మన బాడీ క్లెన్స్ అవ్వాలి. సో దానికోసం మనం ఏంటంటే లెమన్ హనీ, కోకోనట్ వాటర్, అలాగే different kinds of herbal teas, వీటితో మనం వన్ డే ఫుల్ ఫాస్టింగ్ హ్యాపీగా చేయొచ్చు. బట్ ఆఫ్టర్ సెవెన్ సెవెన్ వరకు మీరు లిక్విడ్స్ మీద ఉన్న ఆఫ్టర్ సెవెన్ ఇంకా లిక్విడ్స్ ఆపేయండి. ఓకే, ఇలా చేసినందువల్ల మనం ఈజీగా ఒక రోజులో ఒకటి లేదా ఒకటిన్నర కేజీ బరువు తగ్గే ఛాన్స్ ఉంటుంది. సో ఈ లిక్విడ్ ఫాస్టింగ్లో మనం గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటి అంటే, మనం చక్కగా టైం ప్రకారం రెండు గంటలకో మూడు గంటలకో ఒక లిక్విడ్ తీసుకోవాలి. లిక్విడ్ ఫాస్టింగ్ చేస్తుంటే మైండ్ ప్రిపేర్ అవ్వటంతో పాటు ఈ లిక్విడ్స్ ఏం తీసుకుంటాం అనేది ఒక ప్లాన్ చేసుకోండి. Lemon honey water, herbal teas with honey and coconut water, వీటితో హ్యాపీగా మనం లిక్విడ్ ఫాస్టింగ్ చేసేయచ్చు. వాటర్ కూడా తీసుకుంటూ ఉండండి. ఇలా గనక మీరు లిక్విడ్ ఫాస్టింగ్ని ప్లాన్ చేసుకుంటే హ్యాపీగా ఒక రోజులో ఒక కేజీ లేదా కేజీన్నర బరువు తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఓకే, అండ్ చాలామంది ఇంచ్ లాస్ అవుతుందా అని అడుగుతారు. డెఫినెట్గా ఇంచ్ లాస్ కూడా అవుతుంది. ఎలా అవుతుంది? ఇవాళ మనం అసలు ఫుడ్డే ఇవ్వలేదు, కానీ మన బాడీకి అన్ని పనులు చేసుకోవడానికి ఎనర్జీ కావాలి కదా. ఆ ఎనర్జీ ఎక్కడి నుంచి తీసుకుంటుంది? మన బాడీ లోపల ఉన్నటువంటి ఫ్యాట్నే అది కట్ డౌన్ చేసుకొని ఎనర్జీగా టర్న్ చేసుకొని యూజ్ చేసుకుంటుంది, రైట్? సో కాబట్టి అలా ఫ్యాట్ బర్న్ అవుతుంది అంటే డెఫినెట్గా మనం కొంచెం ఇంచ్ లాస్ అయితే అవుతామన్నమాట. సో మీరు గనక ఇలాంటి లిక్విడ్ ఫాస్టింగ్ ఒక రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ చేస్తే మూడు రోజుల్లో హ్యాపీగా మూడు కేజీలు అండ్ ఒకటి రెండు ఇంచులు కూడా తగ్గే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ వీడియోలో ఈ లిక్విడ్ ఫాస్టింగ్ గురించి మాట్లాడుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో నేను జ్యూస్ ఫాస్టింగ్ గురించి మాట్లాడబోతున్నాను. ఈ సిరీస్ ఇలానే కంటిన్యూ అవుతుంది. అండ్ ఫాస్టింగ్ తర్వాత మనం ఫాస్ట్ని బ్రేక్ ఎలా చేయాలి అంటే, ఉపవాసం చేయడం గొప్పే, కానీ ఉపవాసం ఎలా బ్రేక్ చేస్తున్నాం, ఫాస్టింగ్ని ఎలా బ్రేక్ చేస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే ఈ two days or three days మీరు చేసిందల్లా మీరు ఫాస్ట్ బ్రేక్ అనేది కరెక్ట్గా చేయకపోతే మేబీ మళ్ళీ మీరు పుట్ ఆన్ అయిపోతారు. సో the maintenance అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా నేను మీతో అప్కమింగ్ వీడియోలో నేను పంచుకుంటాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు జ్యూస్ ఫాస్టింగ్ గురించి వీడియో కావాలి అంటే కామెంట్స్లో చెప్పండి, లేదా ఫాస్టింగ్ బ్రేక్ ఎలా చేయాలి అని తెలుసుకోవాలి అంటే కామెంట్స్లో చెప్పండి. కామెంట్స్లో నాకు మీరు అడిగితేనే నేను ఫర్దర్గా ఈ జ్యూస్ ఫాస్టింగ్ are ఫాస్టింగ్ని బ్రేక్ ఎలా చేయాలో చెప్తాను, లేదంటే నేను వీడియో అప్లోడ్ చేయను. ఓకే, ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే అసలు ఈ ఫాస్టింగ్ని ఎవరు చేయొచ్చు ఎవరు చేయకూడదు కూడా చూద్దాం చూద్దాం. మెయిన్లీ వెయిట్ లాస్ కోసం చూస్తున్న వాళ్ళందరూ చేయొచ్చు. దీనివల్ల అయితే పెద్దగా ఇబ్బంది అయితే ఏముండదు. కాకపోతే లెమన్ పడని వాళ్ళు, గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉన్న వాళ్ళు కొంచెం చూసుకోవాలి, ఎందుకంటే పులుపు పడదు పులుపు పడదు కాబట్టి. అయితే గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉన్న వాళ్ళు జీరా, సోంపు, వాము ఈ మూడు కలిపి పౌడర్ చేసుకొని మధ్య మధ్యలో తాగుతూ ఉంటే చాలా వాటికి ఇబ్బంది రాదు. ఇలాంటి ఫాస్టింగ్స్ డయాబెటిక్ వాళ్ళు కూడా చేయొచ్చు. కాకపోతే అండర్ గైడెన్స్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఒక డోసేజ్లో వెళ్తూ ఉంటారు, ఆ డోసేజ్ని మనం ఎలాగా అడ్జస్ట్ చేసుకోవాలి అకార్డింగ్ టు our liquids, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి అండర్ గైడెన్స్ మీరు చేయొచ్చు.